Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు బ్రిజా వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model. Owner వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి ఢిల్లీ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఇది ఈ వెహికల్ని ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ తెలంగాణ వాళ్ళు కానీ ఈ వెహికల్ అయితే కొనవచ్చు. రెండు రాష్ట్రాల వాళ్ళు అయితే కొనవచ్చు. రెండు డబల్ కీస్ ఉన్నాయి. వెహికల్ పైన ఎటువంటి చలాన్స్ కానీ ఫైనాన్స్ కానీ ఏం లేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఆల్ క్లియర్గా ఉన్నాయి. వెహికల్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏం లేదు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. రిపేరింగ్స్ కానీ ఏం లేవు. స్క్రాచెస్ కానీ ఎటువంటి ఏం లేవు. ఇన్సూరెన్స్ కూడా లేదు వెహికల్ పైన. టైర్లు వచ్చేసి సెల్ టైర్స్ ఉన్నాయి. ఒక స్టెప్ని కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు మాత్రం చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది. ఈ రేట్ అయితే ఫిక్స్ కాదు, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేరుగా ఓనర్కి కాల్ చేయండి. లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.